హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ముందుగా అందరికీ కూడా అక్షయ తృతీయ సందర్భంగా అందరికీ ముందుగానే అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకు అంటే మన ముకుందా జ్యువెలర్స్లో మే థర్డ్ నుంచి మే ట్వెల్త్ వరకు అక్షయ తృతీయ ఆఫర్ అయితే నడుస్తుందండి. మన విఏ మీద ట్వంటీ పర్సెంట్ ఆఫ్ నడుస్తుంది, flat twenty five percent off నడుస్తుంది. అండ్ అలాగే డైమండ్ క్యారెట్స్ ప్రైస్ వచ్చేసి యాభై ఒక్క వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తున్నారు అనమాట. సో ఈ చక్కటి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారు అనుకుంటున్నాను. అందులో భాగంగా ఈ రోజైతే మన ముకుందా జ్యువెలర్స్లో చాలా లైట్ వెయిట్లోనే నెక్లెస్ కలెక్షన్ ఇప్పుడు మీకు చూపించబోతున్నానండి. సో బంగారం కొనాలంటే బంగారం లాంటి ప్లేస్కి అయితే రావాలి, అది మన mukunda jewellers అంటాను. ఎందుకంటే ఎందుకంటే రెగ్యులర్గా విఏ ఇక్కడ చాలా తక్కువ అండి, టూ నుంచి twelve percent, twelve percent highest, అంతకుమించి లేదు. మేకింగ్ ఛార్జెస్ లేవండి, మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసినా కానీ మేకింగ్ ఛార్జెస్ లేవన్నమాట. సో అంతకంటే మంచి ప్లేస్ ఏది ఉంటుందో చెప్పండి. అండ్ అలాగే వెయ్యి రూపాయల నుంచే మీ స్కీమ్ కట్టుకొని వన్ మంత్ బోనస్తో పాటు అండ్ అలాగే తరుగు మంజూరు లేకుండా బంగారు వస్తువుని చక్కగా మీ ఇంటికి తీసుకెళ్ళచ్చు. సో ఎక్కడున్నా సరే ఆన్లైన్ ద్వారా కూడా మీరు బంగారాన్ని కొనుక్కోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ ద్వారా మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసి డీటెయిల్స్ కనుక్కొని ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇంత మంచి అవకాశాన్ని అందిస్తున్న mukunda jewellers, మరి బంగారం కొనాలంటే బంగారానికి ప్లేసే కదండి. సో ఇప్పుడైతే చాలా లైట్ వెయిట్లో ఉన్న బంగారపు నక్లీస్ని చూద్దాం రండి. హాయ్ సుమతి, ఎలా ఉన్నారు?
హాయ్ సార్, బాగున్నాను సార్.
యా, సో ఈ రోజు అయితే మాకు ఎంత వెయిట్ నుంచి చూపించబోతున్నారు స్టార్టింగ్?
స్టార్టింగ్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ అవుతుంది సార్.
తులం మీద ఐదు గ్రాములు అంటే ఫిఫ్టీన్ గ్రామ్స్ అండి. ఫిఫ్టీన్ గ్రామ్స్లోనే మంచి నెక్లెస్ చూపిస్తున్నాను, మర్చిపోకండి. ట్వెల్త్ వరకే ఉంది కదా అక్షయ తృతీయ సందర్భంగా రండి, ఇంకా మీకు చాలా తక్కువలో వస్తున్నట్టుగా అర్థం చేసుకోండి. సో మనం ఫస్ట్ అది చూద్దాం.
ఇదైతే మనకి ఫిఫ్టీన్ గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ అవుతుంది సార్.
ఫిఫ్టీన్ గ్రామ్స్ అంటండి, చూడండి.
అలాంగ్ విత్ బ్యాక్ చైన్తో కూడా కలిపి మనకి ఫిఫ్టీన్ గ్రామ్స్ వస్తుంది. మొత్తం నక్షి ప్యాటర్న్లోని పోటా బీట్స్ కాంబినేషన్లో వస్తుంది సార్.
ఓకే,
చాలా హెవీగా కనిపిస్తుంది లుక్ కూడా, అంటే తక్కువ వెయిట్లోనే హెవీ అపీరెన్స్ ఉంటుంది అనమాట లుక్ కూడా మనకి.
చాలా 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 బాగుంది కదండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోకండి, ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం, మీ టైం వేస్ట్ చేయకుండా టకాటకా చూపించేస్తాను. So next item
ఇదైతే మనకి సిక్స్టీన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది sir.
sixteen grams.
Along with back chain కూడా కలిపి మనకి సిక్స్టీన్ గ్రామ్స్ వస్తుంది. Ruby emerald with emerald bead కాంబినేషన్లోని hanging వస్తుంది అనమాట.
Oh super super,
onyx mixing వస్తుంది అనమాట. లుక్ కూడా చాలా బాగుంటుంది. పెండెంట్ వచ్చేసి మనకి అమ్మవారి పెండెంట్ అనేది మనకి హైలైట్ అవుతుంది.
nice, very nice. So next item చూసేద్దాం. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోమాకండి.
ఇది కూడా మనకి సిక్స్టీన్ గ్రామ్స్లోనే వచ్చేస్తుంది, లైట్ వెయిట్లోనే మనకి.
ఓకే,
మొత్తం నక్షి ప్యాటర్న్లోని విత్ యాంటిక్ యాంటిక్లో వచ్చేస్తుంది అనమాట. Ruby emerald with onyx mixing. Side వచ్చేసి మనకి పర్ల్స్ అనేది హైలైట్ అవుతూ ఉంటుంది అనమాట.
beautiful.
అది ఇది చాందవాలి టైప్ వస్తుంది పెండెంట్.
ఓ
వితౌట్ లక్ష్మీదేవి అనే వాళ్ళు ఇలా ప్రిఫర్ చేసుకోవచ్చు.
ఇలా ప్రిఫర్ చేసుకుంటే బాగుంటుంది. ఎస్, ఓకే. బా ఇదైతే ఎంత బాగుందో చూస్తుంటే నా నుంచి గుత్తపూసలతో.
బుట్ట పూసల టైప్ వచ్చింది సార్. ఇది ఒక ట్వంటీ గ్రామ్స్ వస్తుంది.
ఎస్,
అలాంగ్ విత్ బ్యాక్ చైన్తో కూడా కలిపి మనకి ట్వంటీ గ్రామ్స్ వస్తుంది.
ఓకే
మిడిల్ వచ్చేసి మనకి డిజైన్ అనేది హైలైట్ అవుతుంది.
ఓకే,
మనకి రూబీ ఎమరాల్డ్ విత్ ఎమరాల్డ్ బీట్ కాంబినేషన్లోని కింద హ్యాంగింగ్ ఇస్తారు. సైడ్ వచ్చేసి మనకి బుట్ట పూసల టైప్ వస్తుంది అనమాట.
అవును అవును
డిజైన్ కూడా చాలా యూనిక్గా ఉంటుంది సార్ ఇది.
సో రెండు తులాల్లో వస్తుంది ఇది.
ఆ, రెండు తులాల్లో వచ్చేస్తుంది.
ట్వంటీ గ్రామ్స్ అండి, రెండు తులాలు. సో నెక్స్ట్ ఐటమ్ చూసి చూపించేస్తాను, చూసేయండి. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
దీని వెయిట్ వచ్చేసరికి మనకి ట్వంటీ టూ గ్రామ్స్ వస్తుంది sir, along with back chain. Same ఇది కూడా మనకి ఆ, మనకి రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్లోనే నక్షి ప్యాటర్న్లోనే వచ్చేస్తుంది.
Okay,
కింద వచ్చేసి మనకి ఎమరాల్డ్ బీట్ వచ్చేస్తుంది అనమాట.
good. ఓ సూపర్.
సైడ్ వచ్చేసి బుట్ట పూసల టైప్ వస్తుంది అనమాట ఈ స్టైల్లోనే.
సో చూసారు కదండి, చాలా చాలా కొత్తగా అనిపించాయి అన్నీ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. అండ్ అలాగే చాలా లైట్ వెయిట్లో మనకి తులం నారులో కూడా వస్తున్నాయి, అంటే చాలా మంచి విషయం అండి. సో నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం.
ఇది కూడా నక్షి ప్యాటర్న్లోనే వచ్చేస్తుంది.
ఓకే
సైడ్ వచ్చేసి మనకి ఇలా పికాక్తోనే హైలైట్ అవుతూ ఉంటుంది అనమాట.
ఓకే
మిడిల్ వచ్చేసి మనకి అమ్మవారు అనేది వచ్చేస్తుంది.
అవును.
ఎమరాల్డ్ బీట్ కాంబినేషన్లోనే వచ్చేస్తుంది. పోటా బీట్స్ వచ్చేస్తుంది అనమాట.
ఓకే,
టోటల్ దీని బ్యాక్ చైన్తో కూడా కలిపి మనకి సెవెంటీన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది.
సెవెంటీన్ గ్రామ్స్ అండి. లుక్ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. ఈ బ్యాక్ చైన్ కూడా మాకు వద్దు తీయించుకుంటాము అనుకుంటే మాత్రాన ఇంకా ఫోర్ గ్రామ్స్ వరకు తగ్గచ్చు.
ఇంకొక ఫోర్ గ్రామ్స్ తగ్గుతుంది.
అంటే సెవెంటీన్ గ్రామ్స్ కాస్త ఫోర్టీన్ గ్రామ్స్ వరకు రావచ్చు. సో అక్షయ తృతీయ సందర్భంగా ఇస్తున్న బంపర్ ఆఫర్లో ఇలాంటి తక్కువ వెయిట్లో ఉన్నటువంటి నెక్లెస్ కావాలనుకుంటే ఖచ్చితంగా రండి. మన Mukunda jewellers first ever factory outlet కాబట్టి చాలా లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపిరియన్స్ ఉన్న నగలు తయారు చేయడం వీళ్ళ ప్రత్యేకత. సో ఇంకెందుకు ఆలస్యం, మన షోరూమ్స్ వచ్చేసి Kukatpally Hyderabad, kothapet Hyderabad అండ్ అలాగే khammam Wyra రోడ్లో ఉందండి. ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఉన్నాయి, చూసేయండి. సో మా వీడియో నచ్చినట్టయితే like and share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.